హైదరాబాద్ నుంచి రారా అన్నారు, మరి మీ డబ్బులు పెట్టి నన్ను వార్డు నెంబర్ ఎత్తానంటారు, నేనెందుకు ఎత్తారా? ఏ చల్లి అవ్వ, ఎలక్షన్ల వల్ల నాకేమవుతుందిరా గెలిస్తే? ఈ నాయన నేను ఇన్ని రోజులు ఆడ సంపాదించినన్ని మీకు పెడతాను, ఖర్చు పెడతాను అనుకుంటున్నారా? ఏ చల్పో, నాకు ఎక్కడైనా ఎలక్షన్ రా. ఏ చల్పో, చెప్తా అంటే ఎవరు రారు? ఏ పొరా. అవునరా, అసలు నిలబడరాదురా. ఏ నేను నిలబడను రా. ఏ నిలబడితే ఊకనైతే అర పైసలు. ఓ, ఇప్పుడు వార్డు నెంబర్కే లక్షలు అవుతాయిరా. ఇక నేను ఎడ నిలబడతారా? ఏ నిలబడరా కషే. ఏ నిలబడను రా, నేను నిలబడను పో, నేను పోతానా పోరా. ఆ, ఏ ఆగరాదురా ఒరే, నేను కూడా వస్తాను కదరా, గట్టు ఉరుకుతాను ఏమిరా? ఏ ఇక్కడ కాయ దొరికిందిరా, ఉండరాదురా. ఒరే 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 ఆగురు, నేను కూడా వస్తానా? ఏ నేను పోతానా పోరా. అయితే కానీ గీ ఇల్లు ఏడు లక్షల ఇల్లు లెక్కనే ఉందేమరా, వీళ్ళు తలుపు గిట్ల వేసిరో లేదోరా. అయితే కానీ గీ వెంకరెడ్డి సారాల ఇంట్లో వంట చేస్తుందట కదరా, నెలకు జీతం ఎంత వస్తుందోరా? ఏ ఏమో పోరా, ఈ ఎలక్షన్ ఇట్లా గీ అన్ని ఎందుకురా నీకు ముచ్చట్లు? చెప్పరా, చెప్పంటే చెట్టుకి నిలబడి పైన కూర్చున్నావురా. ఆగరాదురా, నువ్వు కనుక జంపింగ్ చేస్తాను. ఏ పోరా నువ్వు కానీ. ఓరే గిట్లా చేస్తారేమరా, ఎవరు కూడా కనీసం ఏమి చెప్తలేరు. ఊళ్ళో ఎలక్షన్లు అంటే ఎవరు పట్టించుకుంటలేరు. ఏ అగో అరే నేను అన్నారా నా మీద గట్ల వచ్చి కోపడతాను? ఏ పోరా, ఏ ఎవరిని దోస్తు పట్టదురా. ఏమో మన మనం తినాలి పోలే, సెల్ పోరా. ఏ వాళ్ళు వాళ్ళ వాళ్ళ కూలిపోయిన డబ్బులు తెచ్చుకోవాలిరా. ఇక తెచ్చుకొని ఇక మనం సపరేట్గా మన ఏదో మనం ఉండాలి. కానీ ఈ ఎలక్షన్ ఎలక్షన్ నాకెందుకురా? ఈ వాడోళ్ళందరూ ఎటో పోయినట్టేనేవరు పోతా. ఊరకు ఊరు పోతారేమరా అందరూ? నేను కూడా వస్తాను ఆగురా. ఏ నేను కూడా వస్తాను ఆగు. ఆ, మనకెందుకురా ఇవన్నీ? మరి ఆగురా అంటే నువ్వే ముందుగా ఉరుకుతానేవరా? ఆగా మరి మన ఎవరో కొడతానికి వస్తారు, కట్ట పట్టుకున్నారు. ఏమున్నదిరా సప్పుడు చేయక, ఇక వచ్చి కూర్చొని సప్పుడు చేయక. ఈ నవీన వాళ్ళ ఇంటికన్నా అయితే మంచిగా ఉన్నదిరా. ఎవరు ఇడికి రారు, సప్పుడేక పైన స్లాబ్ ఎక్కి కూర్చుంటా. ఎవరు కూడా వచ్చి ఎవరు అడుగు. మంచి చలికి చలికి మంచిగా ఆ, మంచిగా ఒకటే ఎండ కూడా తగులుతుంది ఈడ. ఇక్కడ కూర్చుంటాయి.
ఏ ఇక కానీ ఏమని జోలికి పోతట్లేదు, ఏమని వార్తకు పోతట్లేదు, ఏమని ఏం లేదు. ఎవరు మంది సొమ్ములు తినటానికే తయారయ్యారా. ఏ ఇక పోరా, నేను సపరేట్ చలి పెడతాను, నాకే పానం అంతా వణికినట్టు అవుతుంది. ఇక పోతా, సాయంత్రం వేస్తా, వేస్తేనే ఇక నత్తట్టుంది పానానికి. కానీ ఇక వేసే ఇక నేను ఇక అయినా కానీ ఏమని ఎలక్షన్ లేవు, ఏమి లేవు, ఎవరి సుఖం లేదు, కథ లేదు. మొన్న దాకానే అంత ఆగమాగం ఉన్నది అంటే ఏ ఒక ఎవడో వస్తానట్టే ఉంది. నేను ఇక పోయి సపరేట్ వెళ్తా. కానీ ఇక మరి ఈడ కూడా ఉండని రారా, ఒకటే వస్తారు మోపాయరు ఇక ఇక్కడ కూడా. ఏ ఏమో లొల్లి పావడ. ఈ ఎలక్షన్లు వచ్చిందే చాలు. వచ్చినోడెవడో గెలిచినోడెవడో పోయినోడెవడో కానీ ఒకటే అంత ఒకటే నిద్రపోనీయర్రా. ఇక ఇక పోతా, ఇక నేను కూడా ఏదైనా చేస్తేనే నడుస్తుంది పానం అంతా అట్లనే అవుతుంది. ఇక మరి చలి చలి పెడుతుంది. పొద్దునట్టే పోతే ఎవడన్నా అనుకుంటారో అని చూస్తానా. ఇక ఏత్తనే నడుతట్టున్నది, ఉత్త ఉత్త ఉంటేనే ఎవడు చూస్తట్టు లేడు. ఇక పోయి వేసిన ఇంత వేసి సపరేగా ఇక రగ్గప్పుకొని పడుకుంటే నడుతుంది. కానీ మళ్ళీ కలుతా, రేపు మాట్లాడితే ఇక ఏమైనా విషయం ఉంటే.